ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ దాదాపు పది స్థానాలు వస్తాయని అనేక సర్వే సంస్థలు అంచనా వేస్తున్నాయి. గెలిచే అభ్యర్థుల కోసం కాంగ్రెస్ వడపోత కూడా స్టార్ట్ చేసింది. ఇవాళ కేసీ వేణుగోపాల్ ఏదో వస్తున్నట్టుంది.
అంటే ఆ ప్రయత్నాలు సహజంగా చేస్తాయి బలమైన అభ్యర్థులు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలంత కసరత్తు ఉండదు కదా వెంకట్, కష్టం ఉండదు.
అవును అవును
అసెంబ్లీ ఎన్నికలు అంటే నూట పంతొమ్మిది సీట్లు. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటంటే ముగ్గురు సిట్టింగ్ సి ఎంపీలు ఎమ్మెల్యేలు అయిపోయారు.
అవును
ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రేవంత్ రెడ్డి. మీకు బీజేపీకి చెందిన ముగ్గురు ఎంపీలు ఓడిపోయారు, బండి సంజయ్, ధర్మపురి అరవింద్, బాపురావు.
బాబురా.
కానీ కాంగ్రెస్ చెందిన ముగ్గురు ఎంపీలు గెలిచారు, సిట్టింగ్ ఎంపీలు.
అవును
సో ఇక్కడ సీట్ బై సీట్ కసరత్తు మొదలుపెట్టారు. సో కొన్ని చోట్ల ఆల్రెడీ వారికి బలమైన అభ్యర్థులు కూడా ఉన్నారు. ఇప్పుడు నాగర్ కర్నూలు ఉంది, అక్కడ మీకు సంపత్ ఏఐసిసి కార్యదర్శి, ఆయన ప్రధాన పోటీదారుగా ఉన్నాడు.
అవును అవును
సో అక్కడ మల్లు రవి కూడా పోటీ ఉన్నాడు.
అవును
ఆయనను అందుకే రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు క్యాబినెట్ హోదా ఇచ్చి ఢిల్లీకి పంపారు.
అవును
కానీ తాజాగా ఇవాళ మన పత్రికలు చూస్తున్నాం, మల్లు రవి అక్కడ రాజీనామా చేసి తాను ఎంపీగానే పోటీ చేస్తానని అంటున్నారని.
రాజీనామా చేశారు.
అందువల్ల అక్కడ మల్లు రవి సంపత తేలాలి.
అవును
సో అక్కడ కాంగ్రెస్ పార్టీ. సో ఇలా ఒక్కొక్క సీట్ ఇప్పుడు మీకు సికింద్రాబాద్లో ఉంది. సో అనిల్ కుమార్ యాదవ్ కం ఒక పోటీదారుడు. సో ఆయన రాజ్యసభకి వెళ్ళిపోయాడు కనుక ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ ఇక్కడ పోటీ అభ్యర్థి కాడు. సో సికింద్రాబాద్లో ఒక మహిళా అభ్యర్థిని పెడతారని కూడా అంటున్నారు.
అవును
అలాగే మల్కాజ్గిరిలో అల్లు అర్జున్ ఫాదర్ ఇన్ లా మామాయ్, ఆయన చంద్ర కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి, ఆయన ఏరాడు కనుక ఆయన పేరు వినబడుతోంది.
అవును చంద్రశేఖర్ రెడ్డి. అవునండి.
అక్కడికి ఎవరికి అవుతారో తెలియదు. ఖమ్మంలో వాస్తవంగా రేణుకా చౌదరి బలమైన కంటెండర్ అవుతారు.
అవును
ఆమెకు ఖమ్మంలో బలం ఎంత ఉందో తెలియదు కానీ అధిష్టానం వద్ద బలం చాలా గట్టిగా ఉంటుంది. సో అందువల్ల ఆమె ఖమ్మం, వైరా, తల్లాడలో బలంతో సంబంధం లేదు ఆమెకు.
అవును
ఆమెకు ఢిల్లీలో బలం ఉంది కనుక మా ఖమ్మం, వైరా, తల్లాడ, పాల్వంచల సంగతి అవసరం లేదు ఆమెకు.
అవును
సో ఆమెను రాజ్యసభకు పంపించారు కనుక అక్కడ భట్టి విక్రమార్క సతీమణి కూడా అప్లై చేసినట్టున్నారు.
అవును
అక్కడ సోనియా గాంధీని పోటీ చేయమని అడిగారు, ఆమె అంగీకరించలేదు. ఆమె రాజస్థాన్ నుంచి రాజ్యసభకి వెళ్ళారు. ప్రియాంక గాంధీ కూడా రాయబరేలీ నుంచి పోటీ చేస్తారంటున్నారు కనుక ఖమ్మం నుంచి ఇక్కడి స్థానిక అభ్యర్థి ఉంటారు. సో ఇలా ఒక్కొక్క నియోజకవర్గంలో పెద్దపల్లిలో BRS ఎంపీఏ కాంగ్రెస్ వైపు వచ్చారు. బహుశా ఆయనకు ఏదో హామీ ఇచ్చి ఉండాలి కదా, లేదు ఎందుకు ఇటువైపు వస్తాడు. అలాగే వరంగల్ రిజర్వ్ సీట్ ఉంది, ఇక్కడ అద్దంకి దయాకర్, ఇతనికి తుంగతుర్తి నుంచి ఎమ్మెల్యే రావాలి, కానీ ఆ చివరి నిమిషంలో ఎమ్మెల్యే రాలేదు.
అవును అవును
ఎమ్మెల్సీగా అయినా చేస్తారని వార్తలు వచ్చాయి, కానీ అది కూడా రాలేదు. ఎమ్మెల్సీగా చేసి మంత్రి అవుతాడని కూడా వార్తలు వచ్చాయి, కానీ అది కూడా అవకాశం లేదు కనుక బహుశా ఆయనను వరంగల్ లోక్సభ సెగ్మెంట్ నుంచి పెట్టవచ్చని.
అవును పంపుతారు.
అయితే ఈలోగా వార్తలు కూడా కడియం శ్రీహరి కూతురు కోసం BRS లో అడుగుతున్నాడని, BRS ఇవ్వకపోతే ఆయన కాంగ్రెస్ వైపు వస్తాడని కూడా వార్తలు వస్తున్నాయి.
అవును
ఎంత నిజమో తెలియదు కానీ, సో నేనేం వెరిఫై చేయలేదు, కానీ నేను మంచి మిత్రుడు కానీ నేను అడగలేదు, ఇలాంటివి అడగడం బాగుండదు కదా.
అవును
సో అందువల్ల వెండి తెరపైన చూడాలి ఇవన్నీ. సో ఇలా ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో రకరకాల కాంబినేషన్స్ అవుతున్నాయి.
అవును
ఇప్పుడు మీకు ఆల్రెడీ పట్నం మహేందర్ రెడ్డి ఇటువైపు వస్తున్నారు.
అవును
సో ఆల్రెడీ
చేవెళ్ళ.
చేవెళ్ళ నుంచి అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి వస్తాడేమో అని బహుశా చూసి ఉండాలి.
అవును
కొండా విశ్వేశ్వరరెడ్డి రాకపోతే ఈవెన్ రంజిత్ రెడ్డి వస్తారని కూడా వార్తలు వచ్చాయి.
అవును
కానీ ఎవరు రాలేదు. వాళ్ళ సొంత అభ్యర్థిని చేవెళ్ళలో సునీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ సునీత గారిని ఇటువైపు రప్పించారని ఆమెను పెడతారని అంటున్నారు.
అవును
ఇలాగే భువనగిరి నుంచి రాజగోపాల్ రెడ్డి మరి మంత్రి పదవి అడుగుతున్నాడు.
అవును
ఆయన కాకపోతే ఆ కుటుంబం నుంచో లేదా వాళ్ళు రికమెండ్ చేసిన అభ్యర్థి అక్కడ ఎంపీగా ఉండే అవకాశం ఉంది.
పెద్దపల్లి కూడా.
సో ఇలా రకరకాల కాంబినేషన్స్ ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ. అలాగే సామాజిక ఇప్పుడు రిజర్వ్ సీట్లలో మీకు మాదిగలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే ఆల్రెడీ మాలలకు కంపారిటివ్లీ బెటర్ రిప్రజెంటేషన్ వచ్చింది.
అవును
ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి, స్పీకర్ కూడా తెలంగాణలో మాలల కన్నా మాదిగల జనాభా ఎక్కువ. అందువల్ల మాదిగలకు బెటర్ రిప్రజెంటేషన్ ఇచ్చేటువంటి అడ్జస్ట్మెంట్ చేయాలి. సో ఇలాంటి కాంబినేషన్స్ కూడా ఉంటాయి. సో అందువల్ల లోక్సభ ఎన్నికలకు ఆ కసరత్తు క్లియర్గా చేస్తున్నారు. సిరిసిల్ల రాజయ్య యాక్చువల్గా క్యాండిడేట్ అవుతానన్నారు, కానీ ఆయనకి ఈలోగా వరంగల్ నుంచి ఈలోగా ఆయన ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ చేశారు.
వరంగల్ ఎంపీ. అవును
అంటే ఇటీవల నామినేటెడ్ పదవుల్ని, రాజ్యసభ సీట్లను కాంగ్రెస్ పార్టీ కొంతమంది ఆశావహులకు ఇవ్వడం ద్వారా అక్కడ పోటీ కొంత కంపారిటివ్లీ ఈజీ అయింది. సో ఆ పోటీ అదే రకం పోటీ ఈలోగా వామపక్షాలు కూడా అడుగుతున్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ వామపక్షాల పొద్దున్న సిపిఐ ఐదు సీట్లు లిస్ట్ ఇచ్చారు, మేము అక్కడ నుంచి ఏదన్నా ఒక సీటు, ఖమ్మం, నల్గొండ, పెద్దపల్లి ఇలా ఐదు సీట్ల లిస్టు వాళ్ళు ఇచ్చారు. సిపిఎం మేము రెండు సీట్లలో పోటీ చేస్తామంటున్నారు. వామపక్షాలతో మరి ఒక సీటు కూడా ఇస్తారా లేదా ఇద్దరు కలిపి చూడాలి. అదొక చర్చనీయాంశంగా ఉంది.
ఎస్
బహుశా కాంగ్రెస్ పార్టీ అంత సులభంగా లోక్సభ సీట్లు వేరే వాళ్ళకి ఇస్తారని నేను అనుకున్నాను.
ఎస్
సో అందువల్ల ఈ కాంబినేషన్స్ అన్నీ కలిసి అందువల్ల అర్ధబలం అంగబలం ఉన్న నాయకులకి టికెట్లు ఇస్తారు, మనందరికీ తెలుసు రాజకీయాల్లో. సో అందువల్ల పలుకుబడే కాదు, అర్ధబలం అంగబలం కూడా ఉండాలి.
ఉండాలి.
సో ఇవన్నీ కలుపుకొని ఎవరి లెక్కలు వాళ్ళు వేసుకుంటున్నారు.